Hello friends, GA maggam training క్లాస్లో మనం డబల్ రెండు దారాలతో గొలుసు కుట్టు వేసాం ఫ్రెండ్స్. ఇవాళ క్లాస్లో మనం గొలుసు కుట్టు బ్యాక్ స్టిచ్ నేర్చుకుందాం ఫ్రెండ్స్. రెండు దారాలు రెండు దారాలు చూడండి ఫ్రెండ్స్. కొంచెం పెద్ద పెద్దవి వేయండి. పెద్ద పెద్ద గొలుసు వేసిన తర్వాత చిన్న గొలుసు వేయండి ఫ్రెండ్స్. వేసిన తర్వాత పెద్ద గొలుసు మధ్యలో నుంచి ఇంకో గొలుసు వేయండి. కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. బ్యాక్ చైన్ స్టిచ్ ఇది, ఈ వర్క్ పేరు. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. పెద్ద గొలుసు వేయండి, దాని పక్కన చిన్న గొలుసు వేయండి. ఆ చిన్న గొలుసును మధ్యలో నుంచి, పెద్ద గొలుసు మధ్యలో నుంచి మళ్ళీ గొలుసు వేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెండు దారాలు మధ్యలో చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి ఈ వర్క్. చూస్తున్నారా నేను ఎలా బ్యాక్ వస్తున్నానో, ఎలా ముందుకు మూవ్ అవుతున్నానో అంతా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారా ఎలా వచ్చిందో? సింగిల్ దారంతో చూపిస్తాను. డబల్ దారంతో రాని వాళ్ళు సింగిల్ దారంతో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ముడి వేసి చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇలాంటివి తీసుకోండి. కనిపిస్తుందా ఫ్రెండ్స్? GA maggam training క్లాస్లో మనం బ్యాక్ చైన్ స్టిచ్ నేర్చుకుందాం ఫ్రెండ్స్. చూడండి, పెద్ద గొలుసు వేయాలి. పెద్ద గొలుసు మధ్యలో నుంచి చిన్నది వేయాలి. చిన్నది వేసి ఆ సౌండ్ని ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. మధ్యలో నుంచి పెద్ద గొలుసు, మళ్ళీ చిన్న గొలుసు వేయాలి. బ్యాక్ వచ్చి పెద్ద గొలుసు మధ్యలో నుంచి వెళ్ళాలి ఫ్రెండ్స్. కనిపిస్తుందా? చిన్న గొలుసు మధ్యలో నుంచి పెద్ద గొలుసు మధ్యలో నుంచి కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఒక మనం చిన్న పెద్ద గొలుసు వేసుకున్న తర్వాత చిన్న గొలుసుని బ్యాక్ స్టిచ్ లాగా వెనకాల పంపిస్తున్నాం. వెనకాల పంపించి దాన్ని ముడిలాగా చేస్తున్నాం. అది అక్కడక్కడ గొలుసు మధ్యలో ముడిలాగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్.
చూస్తున్నారా? జాగ్రత్తగా చూడండి. ఈ వర్క్ అనేది మధ్యలో నుంచి వచ్చాను, మళ్ళీ ముందుకు మూవ్ అవుతున్నాను. చిన్న గొలుసు వేసి బ్యాక్ వచ్చాను, మళ్ళీ మధ్యలో నుంచి మళ్ళీ మూవ్ అవుతున్నాను. చూసారా ఎలా వచ్చిందో? చూసారా? ఓకే ఫ్రెండ్స్, ఈ డిజైన్ మీకు నచ్చితే, నా ట్రైనింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఇంకా మోటివేట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మరిన్ని క్లాస్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Okay friends, bye.